నన్ను రక్షించిన నా విమోచకుడా, నీకే స్తోత్రమేసయ్యా. మరొకసారి అందరూ పాడదాం. తల్లి గర్భమందు దగ్గరగా పాడదాం, దగ్గరగా పాడదాం. నిర్మించిన నా సహాయకుడా, నీకే స్తోత్రమేసయ్యా. తండ్రి చిత్తమందు నన్ను రక్షించిన నా విమోచకుడా, నీకే స్తోత్రమేసయ్యా. మునుపటి శ్రమలను నే మరతునా దేవా, నూతన క్రియలు చేయువాడను నే మరతునా దేవా, నూతన క్రియలు చేయువాడవు.
హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగనే మనము ఒక్క నిమిషాలను మౌనముగా ఉన్నట్లయితే, ఈరోజు మనలందరినీ ప్రేమించి ముఖ్యంగా మా కుమారుడు శ్యామ్ నిస్సి పుట్టినరోజు సందర్భంగా మరి పిలవగానే మరి మనలందరినీ ప్రేమించి మంత్రివర్యులు శ్రీమతి విడదల రజినీ గారు మన మధ్యలోనికి వచ్చారు. వారికి హృదయపూర్వక మరి ప్రత్యేకమైన నమస్కారాలు, వందనాలు వారికి తెలియజేస్తూ ఉన్నాము. వారు ఈ సమయంలో వేదిక మీదకి వస్తూ ఉండగా మనందరము చప్పట్లు కొట్టి మన కరతాళ ధ్వనులతో మనం వారిని గట్టిగా బిగ్గరగా మన ప్రియమైన వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగనే మా స్థానిక కార్పొరేటర్ గారు అచ్చాల్ రెడ్డి మాకు అత్యంత ప్రియులు, అక్కగారు వనజాక్ష గారిని కూడా వేదిక మీదకి రావాలని మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. మాకెంతో ప్రియులు, పెద్దగా ఉన్నటువంటి వారు నూతనపాటి వెంకటేశ్వర్లు గారికి కూడా వేదిక మీదకి రావాలని వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి సమయంలో అలాగనే మీరున్నట్లయితే ఆరాధన మధ్యలో ఆపాం, ఒక్క పల్లవి పాడుకొని ఆరాధన ప్రార్థన చేసుకుని అయ్యగారి అమ్మగారికి చిన్న ప్రార్థన చేసుకొని మరి మేడం గారికి అప్పగిద్దాం.
చిన్న ప్రార్థనలో వారు వర్ధిల్లాలి నాయన. నీ కృపాక్షేమాలు వారి వెంట వెళ్ళాలి ప్రభువ. ఎక్కడ నాయన వారు నిలిచినను వారికి జయము కలుగును గాక ప్రభువా. కూడి వచ్చిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని నాయన.
సౌండ్ పెట్టమ్మ కొంచెం.
అందరికీ నమస్కారం. ఈరోజు శామ్ నిస్సి బర్త్డే సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. బాబుకు గాడ్ బ్లెస్ you అమ్మా. మీ అందరి ఆశీస్సులు కూడా శ్యామ్కు ఉండాలని కోరుకుంటున్నా తనకి. అండ్ మీ అందరి మధ్యకి ఈరోజు రావడం చాలా సంతోషంగా ఉంది. మాతో పాటు మా కార్పొరేటర్ అచ్చాల వెంకటరెడ్డి గారు, అలాగే మీ ఆశీస్సులు ఇచ్చినందుకు మరొకసారి మీ కృతజ్ఞతలు, మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, కనికరం కలిగిన మా తండ్రి, మా రక్షకుడా, మీకు వందనాలు. శ్యామ్ నిస్సిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభువా. మీ నామన ఉన్నతమైన నామం కొరకై మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఘనతను, గౌరవాలను, దీర్ఘాయువులను ఇచ్చే దేవుడు మీరే. అలాగనే మా మధ్యలో నడిపించబడిన మా నాయకురాలు, మీ కుమార్తె విడుదల రజినీ గారి కొరకు మిమ్మల్ని స్తుతిస్తున్నాను. వారు పడుతున్న ప్రయాస వ్యర్థము కానివద్దు ప్రభువా. వారు ఘనతకు ప్రతిగా కీర్తిని పొందుకొని నాయన వారు ఏమి కోరుకుంటున్నారో ఆ రేవుకు చేరుదురుగాక. గొప్ప కార్యములు వారు మీ పేరట అనుభవించుదురుగాక. గొప్ప ఘనతలు, గౌరవాలు అనుభవించుదురుగాక. ఆ రీతిగా మీరు దీవించండి. కేక్ కటింగ్లో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసు ప్రభు పేట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరు క్లాప్స్ కొడదామండి. అందరూ క్లాప్స్ కొడదాం బిగ్గరగా. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Sam, happy birthday to you.
Happy birthday to you. Happy birthday, happy birthday, and the song tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the song tonight. Happy birthday to you. Happy birthday.